మేడిగడ్డ ప్రాజెక్టులో ఏదైతే 3 పిల్లర్లు కుంగిపోయినాయో దాన్ని ప్రధాన బూచిగా చూపి అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీగా, అదేవిధంగా అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఎంపీ ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వంగా ఏదైతే గత ప్రభుత్వం మీద బురద జల్లుతూ ఈ కాళేశ్వరం ప్రాజెక్టే నిరర్ధకం అని చెప్పి దాన్ని మరమ్మతు చేయాలని చెప్పి తక్షణం మరమ్మతు చేసి ఆ 3 పిల్లర్లను పునరుద్ధరించి ప్రాజెక్టును అందుబాటులోకి తీసుకురావాలని చెప్పినప్పటికీ కూడా కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏదైతే 1,00,000 కోట్లు వృధా అయినాయని చెప్పి ప్రజల మెదళ్ల లోపల విషాన్ని నింపి ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా రైతులకు ప్రయోజనాలు చేకూరుతూ ఉన్నాయి. ఏదైతే ప్రజలందరికీ కూడా తాగునీటి అవసరాలు, సాగునీటి అవసరాలు, అదేవిధంగా పారిశ్రామిక అవసరాలన్నిటిని కూడా కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా తీరుతూ ఉన్నదని చెప్పి ఏదైతే ప్రపంచంలోనే నెంబర్ 1 ప్రాజెక్టుగా, అతి పొడవైనటువంటి ఎత్తిపోతల ప్రాజెక్టుగా పేరు పొందిన కాళేశ్వరం ప్రాజెక్టు ఎప్పటికైనా కూడా అది బీఆర్ఎస్ ప్రభుత్వానికి, బీఆర్ఎస్ పార్టీకే దాని ద్వారా ప్రయోజనాలు అందుతాయని చెప్పి దాన్ని మసకబార్చే ప్రయత్నంలో భాగంగా గత రబీ పంటలో చూసుకున్నట్టయితే మరి ఎత్తిపోత కార్యక్రమాన్ని వదిలేసి గేట్లన్నింటినీ కూడా నీటిని వృధాగా బయటికి వదిలేసి ఏవైతే దీని అనుబంధ రిజర్వాయర్లు ఉన్నాయో వాటిని నింపకుండా మరి రబీలో రైతులను ఎండబెట్టి కరువును, కృత్రిమ కరువును సృష్టించింది కాంగ్రెస్ ప్రభుత్వం. తిరిగి ఈరోజు ఎన్డీఎస్ఏ నిపుణులు కానీ అదేవిధంగా సాగునీటి రంగ నిపుణులు కూడా మరి మరమ్మతులు చేపట్టాలన్నా కూడా 6 నెలల పాటు తాత్సారం చేసి ఇటీవల వరదలు వచ్చే కార్యక్రమంలో వరదలు వస్తున్న తరుణంలో వాటిని మరమ్మతులు ప్రారంభించిండ్రు. అయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో మరి మరమ్మతులు పూర్తి కాకముందే ఈరోజు వరదలు వచ్చిన కారణంగా మరి మరమ్మతులు కూడా పూర్తిగా ఆగిపోయినాయి. ఈరోజు కూడా ఇప్పటికి కూడా ప్రభుత్వం మరి ఏదైతే ఈ మేడిగడ్డ ప్రాజెక్టు ద్వారా కానీ మరి మిగతా బ్యారేజీల ద్వారా కానీ పైకి నీటిని ఎత్తేసి రిజర్వాయర్లు నింపడానికి ఆసక్తి చూపడం లేదు. మేము ఏదైతే ఎన్డీఎస్ఏ నిపుణులు చెప్పిన ప్రకారమే నడుచుకుంటామని చెప్పి మరి ఇంకా కూడా కాళేశ్వరం ప్రాజెక్టు మీద కుట్రలను మరి చేస్తూనే ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. నిన్నటి రోజున భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉన్నాడో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఢిల్లీలో కూడా కాళేశ్వరం ప్రాజెక్టు ప్రతిష్టను దిగజార్చే విధంగా ఆయన మాట్లాడిన మాటలు కూడా తెలంగాణ సమాజం అంతా కూడా దాన్ని తీవ్రంగా ఖండిస్తున్న అంశాన్ని మనం గమనించవచ్చు. ఈరోజు మరి ప్రాజెక్టును చూసినట్టయితే రోజుకు 10 లక్షల, సుమారు 10 లక్షల క్యూసెక్ల నీళ్లు మరి వరద ద్వారా బయటికి వెళ్ళిపోతా ఉన్నది. ఈరోజు చిన్న వరద వస్తే మరి కాళేశ్వరం ప్రాజెక్టు నిలబడే అవకాశం లేదని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు 10 లక్షల క్యూసెక్ల నీళ్లు వెళ్ళినా కూడా ఇక్కడ మేడిగడ్డ ప్రాజెక్ట్ అనేది ఏ విధంగా నిలబడి ఉన్నదనే దాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. అంటే ఇప్పటితోటి ఏదైతే కాంగ్రెస్ కుట్రలు పటాపంచలైనాయి, ఈరోజు మరి చిన్న వరద కాదు 10 లక్షల క్యూసెక్ల నీళ్లు వెళ్ళినా కూడా మరి ఏమాత్రం చెక్కు చెదరకుండా ఉన్నది మేడిగడ్డ ప్రాజెక్టు అని అంటే కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద ఏ విధంగా బురద జల్లిందనేది మరి తెలంగాణ రైతాంగం అంతా కూడా, తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు kcr గారు ఈ తెలంగాణ ప్రజల కోసం ఏదైతే కొట్లాడి తెచ్చుకున్న నీరు, నిధులు, నియామకం దాంతో తెచ్చుకున్న తెలంగాణ కోసం మరి ఈ తెలంగాణ ప్రాంత రైతులను పైకి తేవాలనే ఉద్దేశంతో మరి ప్రపంచంలోనే ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి మేడిగడ్డ బరాజును మరి ఇప్పుడు ఏదైతే ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం kcr గారి ఆనవాళ్ళు చెరపాలనే ఉద్దేశంతోనే ఈ మేడిగడ్డ బ్యారేజీ కుంగిపోయింది, డ్యామేజ్ అయిందని చెప్పి అవాకులు చవాకులు పలిపి ఈ తెలంగాణ యొక్క రైతుల యొక్క రబీ పంటను మొత్తం నష్టపోయే విధంగా చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని మరి ఈరోజు మేము ఇక్కడ మేడిగడ్డ ప్రాజెక్టు నుండి ఉండి మేము అడుగుతున్నది ఒకటే, మరి అతిగా భారీ వర్షాలు కురిసి ఈ 3 రోజులలో మరి మేడిగడ్డ ప్రాజెక్టు నిండు కుండలాగా కలకలలాడుతుంది. మరి నీటి మట్టం పెరిగిపోయినా కానీ మరి ప్రాజెక్టుకు ఎలాంటి నష్టం జరగలేదు. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా మరి ఈరోజు ఢిల్లీలో దీని మీద మరి ఏదో సమీక్ష చేస్తారు. అసలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఈ ప్రాజెక్టులో నీళ్ళు ఎంత ఉన్నాయో తెలియదు, ప్రాజెక్టు పిల్లర్లు ఎన్ని ఉన్నాయో తెలియదు.
ఈరోజు mahadevpur మండలంలోని మేడిగడ్డ బ్యారేజీ దగ్గర ఉన్నాం. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే కూలింది పేలిందని చవాకులు చెప్పి దొడ్డిదారుల ఏదైతే రాజకీయంగా లబ్ధి పొందిందో మరి అదే మేడిగడ్డ ఇవాళ నిండు కుండలాగా ఉన్నది. 10 లక్షల క్యూసెక్కుల నీటిని వృధా చేసిన ప్రభుత్వం ఏదన్నా ఉన్నదంటే కాంగ్రెస్ ప్రభుత్వమే. రబీ పంటను ఎండబెట్టిన ప్రభుత్వం ఏదన్నా ఉన్నా రైతు కోసం ఉంచుకున్నది ఎవరే అంటే revanth reddy ప్రభుత్వమే. నిండు కొండలాగా ఎలా ఉందో మేడిగడ్డ ప్రాజెక్టును వచ్చి చూడాలి కాంగ్రెస్ నాయకులారా అని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మేడిగడ్డ కొట్టుకపోతాంది, మేడిగడ్డ కుంగిపోయింది, మరి 1,00,000 కోట్లు నష్టపోయినామన్నటువంటి అబద్ధాలు పలికినటువంటి రేవంత్ గవర్నమెంటు మరి మంత్రి ఎమ్మెల్యే గారు ఇవాళ ఏ ముఖం ఎక్కడ పెట్టుకుంటాడో మరి 1,00,000 కూసెక్కుల వాటరు మరి వచ్చి తట్టుకొని మరి కిందికి వెళ్ళిపోతూ ఉన్నాయి, అయినా చెక్కు చెదరకుండా ఉన్నది బ్యారేజీ. దీనికి మరి ఏ ముఖం పెట్టుకొని ఏం చెప్తారో మరి ఇది కూలిపోతుందని అన్నటువంటి కాంగ్రెస్ నాయకులు సిగ్గుసేటుగా తలవంచుకొని ఇవాళ దీనికి సమాధానం ఏం చెప్తారో. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈరోజు మేడిగడ్డ ప్రాజెక్టు మీద నిందారోపణలు చేసి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మెయిన్గా ఇదే ఇష్యూతోని putta madhu ను ఓడగొట్టడం కోసం ప్రయత్నం చేసిండ్రు. అలాగే kcrను కూడా బదనాం చేసి ఆల్రెడీ ఈ పిల్లర్లు కూలిపోతున్నాయి, కుంగిపోతున్నాయి అని చెప్పి రైతులకు అన్యాయం చేసినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఓన్లీ ఎలక్షన్స్ కోసం మాత్రమే ఈ ప్రాజెక్టును వాడుకుంటారు అనేది స్పష్టంగా తెలుస్తుంది. దీన్ని ప్రజలందరూ గమనిస్తుండ్రు.
ఇవాళ కాంగ్రెస్ పార్టీ అనేది ఒక దుష్ప్రచారం చేసింది. దీన్ని మేడిగడ్డ అనేది దీన్ని చూపెట్టి వాళ్ళకు ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్లు అనేది కూడా దీని మీద అవగాహన లేక మొత్తం ఒకరేమో 1,50,000 కోట్ల అవినీతి అంటారు. మొత్తం టోటల్గా దీన్ని చూస్తే 83,000 కోట్లే అయింది. దీన్ని గమనించకుండా ప్రజలకంతా ఒక సునీల్ కన్గోల్ అనే ఒక వ్యక్తి చెప్పింది ఇప్పుడున్న revanth reddy కాంగ్రెస్ పార్టీ మాట్లాడడం జరిగింది. దీనికి ఏదైతే అందరు వచ్చి చూసిండ్రు, గౌరవ మంత్రులు కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, ఏదైతే 18వ పిల్లర్ ఉందో ఆ పిల్లర్ కొంచెం కుంగడం జరిగింది. దానికి ఏదైనా టెక్నికల్ ప్రాబ్లమే తప్ప దీని బ్యారేజ్కి ఎలాంటి ప్రాబ్లం లేదనేది గమనించాల్సిన బాధ్యత ఉంది.
ఉన్న మేడిగడ్డ బ్యారేజ్ వద్ద మనము ఈరోజు చూస్తుంటే రోజుకు 11 లక్షల క్యూసెక్ల నీరు ఈరోజు ఈ ప్రాజెక్ట్ పోయినప్పటికీ కూడా ఈ బ్యారేజ్కి ఏమి ఇబ్బంది కలగకుండా ఉన్నది. మరి రోజుకు ఒక టీఎంసీ నీళ్లు ఈరోజు బయటికి వెళ్తుంటే మరి దాన్ని తట్టుకొని నిలబడ్డటువంటి ఈ ప్రాజెక్టు మరి ఇది చిన్న సాంకేతిక కారణాలతోటి మరి ఏదో ఒక చిన్న గేటు దెబ్బతింటే దాన్ని మరమ్మతులు చేయాల్సినటువంటి ప్రభుత్వం ఈరోజు నిర్లక్ష్యంగా వ్యవహరించింది. కేవలం kcr మీద వ్యక్తిగతమైన దురుద్దేశంతో, అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీ తన ప్రతిష్ట పెంచుకోవడం కోసమే ఈ కావాలని ఈ ప్రాజెక్టు మళ్ళా పునరుద్ధరణ చేయడం మీద కాలయాపన చేస్తున్నదని నేను ఈరోజు తెలియజేస్తున్నా.
మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర సందర్శించడం జరిగింది. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం నిందలు మోపడానికే కంకణం కట్టుకున్నట్టుగా ఇవాటి 10 లక్షల క్యూసెక్కుల నీళ్లను చూస్తేనే అర్థమవుతూ ఉన్నది. ఇవాళ మేడిగడ్డ మీద నుండి కిందికి 10 లక్షల క్యూసెక్కుల నీరు ఇన్ఫ్లో అవుట్ఫ్లో వెళ్తూ ఉన్నాయి. ఇవాళ ఈ బ్రిడ్జి మొత్తం తిరిగి చూడడం జరిగింది. ఒక 2 పిల్లర్లు కుంగిన దానికి కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని బీఆర్ఎస్ పార్టీ పార్టీ మీద బురద చల్లడానికి అంతా ప్రయత్నం చేసినట్టుగా కనబడతా ఉన్నది. ఎందుకంటే ఇక కూలిపోయింది, 1,00,000 కోట్లు లాస్ అయిపోయింది, మన తెలంగాణ మొత్తం తెలంగాణ సమాజం అంతా ఇవాళ ఈ ప్రాజెక్టు ద్వారా నష్టపోయిందని చెప్పి ప్రచారం చేశారు. అసలు 1,00,000 కోట్ల ప్రాజెక్టు అంటే ఇవాళ మేడిగడ్డ నుండి మొదలుకొంటే సిద్దిపేట, మెదకు, సంగారెడ్డి, ఇవన్నీ గుండ్లపోచమ్మ, ఇవన్నీ ప్రాజెక్టులు అన్నీ కలుపుకుంటేనే ఇక్కడ నుండి మొదలుకుంటే మీది వరకు ఉన్న ప్రాజెక్టులు అన్నీ కలుపుకుంటేనే 1,00,000 కోట్ల బడ్జెట్ కాలేదు. అయినా దుష్ప్రచారం చేసుట్లో కాంగ్రెస్ పార్టీ సిద్ధహస్తులని చెప్పుకోవచ్చు. ఇవాళ నిపుణుల బృందం వచ్చి కూడా ఇవాళ పరిశీలన చేసినాక ఈ పనులు ఇంత చేస్తే ఈ ప్రాజెక్టుకి ఏం నష్టం లేదని చెప్పడంతో మొదలుపెట్టి చేస్తూ ఉన్నారు. ఇదంతా ప్రచారం చేయడానికి కారణం ఏంటంటే ఇందులో ఉన్న ఇసుక నమ్ముకొని కోట్లు గడించచ్చా అని చెప్పి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రలు పన్నింది అనడానికి ఇదే సంకేతం ఇవాళ.